ఎన్నిసార్లు అమ్మా నువ్వు కసునూకేది?
వచ్చింది మేడం.
దా మా మేడం వస్తుంది. ఈ మేడము రోజు స్కూల్కి ఎగరగొడుతుంది మేడం. ఈ మేడం
ఏడ కొరికినాడు? ఎందుకు వాని జోలికి ఎందుకు పోయింది?
పవన్ కొరికినాడా? పవన్ కొరికినాడా? ఎందుకు? కూర్చో.
రా, రా, ఇడికి రా. శాండీ, శాండీ, ఇడికి రా, ఇడికి రా. రా, ఇడికి రా.
నలభై గంటలు అయింది నాది వన్ ఇయర్ది. మీవి పదమూడు గంటలు అయిందా అప్పుడే? దా ఇద్దరికి పడతాయి పీక్ తెగినవే. ఏం కావాలి నీకు చెప్పు, మిమ్మల్ని పిలిచాలా? మళ్ళీ ఏం కావాలి చెప్పు. మా సేమ్ టు సేమ్ వేసినారు నువ్వు శాండే. ఆడంట కూర్చో. ఈ ఒకటి ఏమా రా, నన్ను ఓపెన్ చేసి ఇస్తారా?
వాడు డిమాండింగ్ వీడు.
రా నాన్న.
చెయ్యి తెచ్చి వాడు లాలీపాప్ అడుగుతున్నాడు. చెయ్యిలో కుచ్చుపెట్టి దా నానమ్మ దగ్గర ఓపెన్ చేసి
నేను ఓపెన్ చేసి ఇస్తుందా? నేను ఓపెన్ చేసి ఇస్తుందా? అట్లే తినే లేదు, ఓపెన్ చేసి ఇస్తా.
ఓపెన్ ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం. తీసి తీసి.
లాలీపాప్ అది తీసే తీసే. ఎవరు కొరుక్కోమన్నారు? లాలీపాప్ తిన. ఏ ఎవరు ఇచ్చినారన్నా లాలీపాప్ నీకు? ఎవరు ఎవరు ఇచ్చిండేది నాన్న?